హాయ్ అండి, ఇవాళ మనం బీట్రూట్ హల్వా చేసుకుందామండి. ఇలా నేను 3 బీట్రూట్లు తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన చెక్కు తీసేసుకుందాము. ఇలా తొక్క చెక్కేసుకుని నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్నాను. ఇప్పుడు దీన్ని ముక్కల కింద కోసుకుందాం. చిన్న ముక్కలు అక్కర్లేదు, కొంచెం పెద్ద ముక్కలే కోసుకోవచ్చు. నేను ఈ సైజులో ముక్కలు కోసుకున్నానండి. ఇప్పుడు వీటినన్నీ కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. దీన్ని జ్యూస్ చేసి తీసుకోవాలి. నీళ్ళు వేయకుండా ముందు పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాము. ఇలా నేను ఈ గ్లాస్తో నీళ్ళు వేసుకుంటున్నాను. మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకో గ్లాస్ నీళ్ళు వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకుంటాను. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుందాం. ఇలా ఫిల్టర్ జాలీ తీసుకుని దీంట్లోంచి ఫిల్టర్ చేసుకుంటున్నాను నేను. ఇలా గరిటతో ఇలాగ అంటుంటే కిందకి జారిపోతుంది వాటరు అంతాని. నీళ్ళు ఫిల్టర్ చేసుకున్నానండి. మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా పిప్పు వచ్చింది. దీన్ని మళ్ళీ మిక్సీ ఒక గ్లాసు నీళ్ళు వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. దీన్ని మిక్సీ పట్టేసానండి మళ్ళీ సెకండ్ టైము. దీన్ని మళ్ళీ ఫిల్టర్ చేసుకుందాం. ఇలా పిప్పి మిగిలిందండి. ఇంక దీన్ని పారేసుకోవటమేని, దీనివల్ల ఏం యూజ్ ఉండదు. మన బీట్రూట్ జ్యూస్ అయితే ఎంత వచ్చిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం కార్న్ఫ్లోర్ కలుపుకోవాలి. కలుపుకుందాం. కార్న్ఫ్లోర్ కలుపుకుందామండి. మళ్ళీ చిన్న గ్లాసుతో మళ్ళీ నీళ్లు తీసుకున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తుంటే చాలా నీళ్ళు వేసానండి నేను దీంట్లోకి. కార్న్ఫ్లోర్ ఒక 4 స్పూన్లు వేసుకుందాము. పెద్ద స్పూన్తో ఒక 4 స్పూన్లు వేసుకుందామండి. మీ కొలతల్లో చెప్పాలంటే ఒక హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఫ్లోర్ని ఉండలు లేకుండా కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఇందాక బీట్రూట్ జ్యూస్ చేసి పెట్టుకున్నాను కదా, దాంట్లోకి వేసుకుందాం దీన్ని. ఈ బీట్రూట్ జ్యూస్లోకి ఇప్పుడు మనం ఈ కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. ఉండలు లేకుండా కలిపేసుకుందాం అండి. అలాగే నేను ఈ కప్పుతోని షుగర్ తీసుకున్నానండి, అది కూడా వేసేసుకుంటున్నాను. షుగర్ అంతా కరిగిపోవాలి. షుగర్ అంతా కరిగిపోయిందండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇలా నేను ఒక మౌల్ తీసుకున్నానండి బీట్రూట్ హల్వా వేసుకోవటానికి. దీన్ని నెయ్యి అంతా స్ప్రెడ్ చేసుకుందాం. దీంట్లో నెయ్యి వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా జీడిపప్పు అది వేసుకుంటాను అడుగున. అలాగే సెస్మీ సీడ్స్ అంటారు కదా, ఇవి కూడా వేసుకుంటున్నానండి. అయ్యేనండి నువ్వులు అంటారు కదా, అవి కూడా వేసి స్ప్రెడ్ చేసుకుంటున్నాను నేను. బాగుంటాయి టేస్ట్ ఇవి కూడా దీంట్లోకి. ఏమీ రోస్ట్ చేసుకోలేదండి, పచ్చియే వేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకున్నానండి, కొంచెం మందంగా ఉన్నది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం జ్యూస్ తీసుకున్నాం కదండి, బీట్రూట్ జ్యూస్, షుగర్ అన్నీ కలిపాం కదా, కార్న్ఫ్లోర్, అదొకసారి ఇలా కలుపుకొని ఈ మూకుట్లోకి వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నానండి. మనం ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయి బాగా. మనం దీన్ని స్టార్టింగ్లో హైలో పెట్టుకున్నా అండి, తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకునే ఉడికించుకోవాలి. ఉడుకుతూ స్టార్ట్ అయ్యాక సిమ్లో పెట్టుకోవాలి. బీట్రూట్ అయితే ఉడుకుతూ స్టార్ట్ అయ్యిందండి ఇంగో, అందుకని సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూనే ఉండాలండి. ఈ బీట్రూట్ అయితే ఇంకో దగ్గర పడుతుందండి, హల్వా దగ్గర పడుతుంది. ఈ టైంలో మీకు ఏమైనా షుగర్ తక్కువ అనిపిస్తే కనుక కొంచెం వేసుకోవచ్చు. నేను ఒక 4 స్పూన్లు వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి. ఇలా నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అంతా ఇప్పుడు దీంట్లో కలిసిపోవాలి బాగాని. అలా ఒక అరకప్పు అన్న నెయ్యి వేసుకుంటే ఈ హల్వాకి టేస్ట్ ఉంటుందండి. మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మన బీట్రూట్ హల్వా అయితే ఇంకా ఉడుకుతుందండి, ఇంకా రెడీ అవ్వలేదు. ఒక 10 మినిట్స్ అయ్యింది, ఇంకొక 5 మినిట్స్ అన్న పడుతుంది అనుకుంటున్నాను నేను. మధ్య అయితే రెడీ అయిపోయిందండి, బాగా దగ్గర పడింది. లాస్ట్లో ఒకసారి నెయ్యి వేసుకుందాం అండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. వేసుకుని కలుపుకుందాం అండి. బాగా కలిసిపోవాలి దీంట్లోకి. ఇలా నెయ్యి రాసుకున్న మౌల్డ్ ఉంది కదండి, ఇప్పుడు ఈ హల్వా రెడీ అయిన హల్వా దాంట్లోకి వేసేసుకుందామండి. ఒక 2 అవర్స్ అన్నా రెస్ట్ ఇవ్వాలండి దీనికి, అప్పుడు మన హల్వా రెడీ అవుతుంది. మన బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి, చల్లారిపోయింది. ఇలా కొంచెం మన సైడ్స్ని చివరిని ఇలాగంటే వచ్చేస్తుందండి. కొంచెం అంతా లూజ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుందామండి. జాగ్రత్తగా తిప్పుకుందాం. ఈజీగా వచ్చేస్తుందండి, నెయ్యి రాసాం కదా మనము, అందుకని చాలా ఈజీగా వచ్చేసింది.
ఇప్పుడు మనం ముక్కల కింద కట్ చేసుకుందాం అండి. పిల్లలకి ఇలా బీట్రూట్ తినరు కదండి, కర్రీ కింద చేసి పెడితేనే. ఇలా స్వీట్ చేసి పెట్టామంటే ఇంచక్క ఇష్టంగా తింటారండి. మనం చెప్పకూడదు ఇది బీట్రూట్తో చేసామని, హల్వా అని చెప్తే వాళ్ళే తింటారు. ఇలా మెల్లిమెల్లిగా నేర్పితే వాళ్ళే తింటారండి. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు దీన్ని. బీట్రూట్ హల్వా అయితే చాలా బాగా వచ్చిందండి. లోపల ఎలా ఉంటుందో చూద్దాము. చాలా బాగున్నదండి, చాలా మెత్తగా వచ్చింది, మెత్తగా సాఫ్ట్గా కూడా వచ్చిందండి. బాగుంది, చాలా బాగా కుదిరిందండి. ఇది ప్లేట్లోకి తీసుకుందాం ఇప్పుడు. ఎంతో సింపుల్గా ఇలా మనం బీట్రూట్ హల్వా చేసుకోవచ్చండి. చాలా బాగా కుదిరింది.